ఎంతమందికి మీ సంస్థాగతంగా బీఆర్ఎస్ బీసీలకు ప్రాతినిధ్యం కల్పించారు మీరు? ఒక్కసారి సెల్ఫ్ చెక్ చేసుకోరు. గిట్లా గిట్లా చూపెట్టే ముందట ఎన్ని ఏళ్ళు చూస్తున్నాయి నీకు. మళ్ళీ కొత్త డ్రామా షురు చేశారు. అటు మీ బావో డ్రామా చేస్తాడు, గమ్మత్ గమ్మత్ చేస్తుండ ఆయన అయితే ఈ మధ్యలో. ఇక మీ అన్ననైతే మొత్తం జోకర్ని చేసి పక్క పెట్టేశారు. కానీ గదే ఎస్ఎల్బిసి కాడికి పోయి లొల్లు చేస్తాడు. 10 ఏళ్ల కోలే ఎస్ఎల్బిసి ఆనే వండ పెట్టారు. మీరు కూడా ఏం ముందడుకుంటే వాళ్ళే కాంగ్రెస్ ఎప్పుడు మొదలు పెట్టింది కాబట్టి. ఎందుకంటే అది కాంగ్రెస్ హయాంలో మొదలైంది, వాళ్ళకే కమిషన్లు వచ్చినాయేమో అప్పట్లో. మీకు కొత్త కమిషన్లు వచ్చే అవకాశం లేదు కాబట్టి అది ప్రాజెక్ట్ ఆల్రెడీ టెండర్ అయిపోయింది, కాంట్రాక్ట్ నడుతూనే ఉంది కాబట్టి కొత్తగా వచ్చేది ఏం లేదు కాబట్టి దాన్ని వండ పెట్టారు 10 ఏళ్ల కోలే. ఇప్పుడు ప్రమాదం జరగానే ఓ ఎగేసుకొని పోయి నేను సలహాలు ఇస్తా, సూచనలు ఇస్తా, 7 సార్లు ఎమ్మెల్యేను, మాజీ మంత్రిని. ఏం చేసినావు మరి? కాళేశ్వరం పూర్తి చేసినావు కదా, మరి అదెందుకు పూర్తి చేయలేకపోయినావు? ఎంత శాతం పూర్తయింది? ఉమ్మడి ఏపీలో ఎంత శాతం పూర్తయింది? 10 ఏళ్ల స్వరాష్ట్ర సాధన తర్వాత.